కేంద్రంలో బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను దేశ కార్మిక వర్గం ప్రతిఘటించాలని ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి టీ శ్రీనివాస్ కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కమిటీలు సెప్టెంబర్ ముప్పై చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరిగే ధర్నాను జయప్రదం చేయటంలో భాగంగా నిర్వహించిన ఉమ్మడి నల్గొండ వరంగల్ ఖమ్మం జిల్లాల సదస్సుల్లో ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్ మాట్లాడుతూ గత పది సంవత్సరాల మోడీ పాలన పూర్తిగా అప్రజాస్వామికంగా ప్రజా వ్యతిరేక కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగానే కొనసాగిందన్నారు ఈ సదస్సు కార్యక్రమంలోని రాష్ట్ర నాయకులు గంట నాగయ్య కొక్కు సారంగపాణి గంగుల దయాక తదితరులు పాల్గొన్నారు నా పేరు శ్రీనివాస్ ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి కేంద్రంలో రాష్ట్రంలో గత ప్రభుత్వాలు ఏర్పడ్డాయి గత దశాబ్ద కాలంగా కార్మికులకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల్ని ఏ ప్రభుత్వాలు కూడా పరిష్కరించలేదు మళ్ళీ మూడో దఫా వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం కార్ నాలుగు లేబర్ కోళ్లను అమలు చేయడానికి తద్వారా కార్పొరేట్ల ప్రయోజనాలను కాపాడటానికి కార్మి కార్మిక హక్కులను కాలరాయడానికి కొనుక్కున్నది వంద రోజులు అమలు చేయడానికి ప్రకటించింది అమలు చేస్తారని లే నాలుగు లేబర్ కోడలు అదేవిధంగా మూడు నేర చట్టాలు అయితే వలసవాళ్ళ చట్టాలు ఇవి కరగ వీటిని మారుస్తాం కార ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం మరింత ప్రమాదకరంగా వలసవాళ్ళ చట్టాల కంటే మరింత ప్రమాదకరంగా చట్టాలను సవరించింది తద్వారా ఈ దేశంలో ఉద్యమాలని ప్రజాస్వామిక ఉద్యమాలని పౌరుల స్వేచ్ఛను అరించే విధంగా పోలీస్ యంత్రాంగానికి సర్వాధికారాలు ఇచ్చింది న్యాయవ్యవస్థ కూడా అధికారం లేకుండా చేసిన పరిస్థితి వాటి అమలు కోరుకున్నటువంటి పరిస్థితి అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి సహజమానాలని ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలని కూడా వాళ్ళ కార్పొరేట్ రంగానికి అమ్మివేస్తున్నటువంటి పరిస్థితి తద్వారా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్యక్రమాల సంఖ్య పెరుగుతూ ఉంది స్కీ వర్కర్లను పెడతా ఉన్నారు వాళ్ళ పర్మనెంట్ లేదు ఎన్నికల సందర్భంగా ఈ రెండు ప్రభుత్వాలు అనేక హామీలు ఇచ్చినటువంటి ఒక పరిస్థితుంది కనుకనే ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటుకైనా వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోళ్ళను రద్దు చేయాలని మూడు క్రిమినల్ చట్టాలను కూడా సవరణ రద్దు చేయాలని అదేవిధంగా కాంట్రాక్ట్ సోర్స్ స్కీమ్ వర్క్ పర్మిట్ పర్మిట్ చేయాలనేటువంటి ఒక ప్రధాన డిమాండ్ మీద ఐఎఫ్టీ జాతీయ కమిటీ దేశవ్యాప్తంగా సెప్టెంబర్లో అన్ని రాష్ట్రాల్లో రాష్ట్రవ్యాప్త ఉద్యమాలు చేస్తూ ఉంది దేశవ్యాప్త ఉద్యమాలు చేస్తూ ఉంది అదేవిధంగా ఈ ఈ డిమాండ్ల పరిష్కారానికి తెలంగాణ రాష్ట్రంలో ఉభయ ఐఎఫ్టీ రాష్ట్ర కమిటీ సెప్టెంబర్ ముప్పైనా ఈ డిమాండ్ మీద చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరిగింది అన్ని రంగాల కార్మికులు అసంఘటిత రంగ కార్మిక వర్గం ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా కార్మిక వర్గం అంతా కూడా ఈ ర్యాలీలో హైదరాబాద్ ర్యాలీలో ఇదిరాబాద్ ధర్నాలో మహాధర్నాలో పాల్గొనాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా